Hi everyone, welcome to Sukku with Laddu channel. అసలు మనకి సమ్మర్ సీజన్ వచ్చిందంటేనే ఎప్పటి నుంచో వడియాలు పచ్చళ్ళు ఇలాగా సంవత్సరం అంతా నిలవ ఉండేటట్టు పెట్టేసుకుంటారు కదా, రకరకాల వడియాలు. ఇవాళ మనం ఈ వీడియోలో గుమ్మడికాయ వడియాలని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ఇది స్పెషల్లీ మా అత్తగారి స్టైల్లో. మా అత్తగారు అందరూ వేసినన్ని వేయదు, కొంచెం డిఫరెంట్గా వేస్తుంది, కొన్ని ఐటమ్స్ అనేవి తగ్గించి వేస్తుంది అనమాట. దానికోసం అయితే మీడియం సైజులో ఉన్న ఒక గుమ్మడికాయనైతే కనుక తీసేసుకోండి. పైన మనకి వైట్ ఉంటుంది కదా, అది మొత్తం కాకపోయినా కొంచెమైనా అయితే కనుక క్లీన్ చేసేసుకోండి. అలాగే గుమ్మడికాయని మనం కత్తిపీటతో కట్ చేయకూడదంట, ఇలాగా నేల మీదనే కొట్టాలంట. అది దానికి ఒక శాస్త్రం ఉందంట. ఆ శాస్త్రం ఏంటనేది మనకు తెలియదు, కానీ ఇలాగా బద్దలైన తర్వాత వాటిని ఇప్పుడు కత్తిపీటతో కానీ నైఫ్తో కానీ వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న ముక్కలను అయితే కనుక కట్ చేసేసుకోండి. గింజలు కొంతమంది పడేస్తారు, గింజలు పడేయాల్సిన అవసరం ఏమీ లేదు. చక్కగా వడియాల్లో మంచి టేస్ట్ అయితే కనుక వస్తాయి అన్నమాట. కత్తిపీట ఆవిడకి అలవాటు కాబట్టి సక్ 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 మని కోసింది. మనకి నైఫ్తో అలవాటు అనుకోండి, నైఫ్తో కూడా హ్యాపీగా అయితే కనుక కట్ చేసేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోండి. అంటే ఎక్కువ మందంగా ఉండకూడదు, అలాగని మరీ పల్చగా కూడా ముక్క సైజ్ అనేది ఉండకూడదు అనమాట. ఇలాగా ఈ కాయ ముక్కలన్నిటిని అయితే కనుక ఈ కాయనంతటిని ఇలా ముక్కల కింద కట్ చేసేసుకున్న తర్వాత కొంచెం కల్లుప్పు పసుపునైతే వేసుకొని ముక్కలు మొత్తానికైతే కనుక కలిపేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత వాటిని అన్నిటినీ అయితే మనకి కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ కాటన్ క్లాత్ మీద వేసుకోవచ్చు. మేము ఏంటంటే ఉల్లిపాయల సంచి ఉంటుంది కదా, ఆ ఉల్లిపాయల సంచిలో అయితే కనుక వేసుకుంటున్నాం అనమాట. మనకేంటంటే వాటర్ అంతా మొత్తం డ్రైన్ అయిపోవాలి, మన ఫైనల్ ఎజెండా అయితే అది కాబట్టి డ్రైన్ అయిపోవడానికి మేము ఇది యూజ్ చేస్తాం. మీరు హ్యాపీగా కావాలంటే కాటన్ క్లాత్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలామంది ఈ గుమ్మడికాయ వాటర్ తాగుతారు కదా, కావాలంటే వచ్చిన వాటర్ని అలా కూడా తాగొచ్చు. మేము ఎవరిని తాగడానికి ఇష్టపడలేదు కాబట్టి దాన్ని అయితే కనుక హ్యాపీగా పడేసామన్నమాట. ఇప్పుడు ఈ మూటను తీసుకెళ్ళి బాగా టైట్గా కట్టేసుకున్నాం కదా, దీని మీద ఒక బరువు పెట్టుకోండి. మనకి శనకాల రాయి ఎక్కువగా పెడతా ఉంటాం, అది కాకుండా అయితే కనుక నార్మల్గానే కొంచెం బరువు మొత్తం వాటర్ అంతా మనకి కిందకి దిగిపోవాలి కాబట్టి అది పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా ఈవినింగ్ కట్ చేసేసుకోవాలన్నమాట. పొద్దునకి మనకి వాటర్ అనేది చక్కగా ఎండిపోయి ముక్కలు మనకి ముక్కలో నీరేమి లేకుండా చక్కగా వస్తుంది అనమాట. మాకు నైట్కి కొంచెం ఆ వాటర్ దిగినాక తర్వాత ఇంకా వాటర్ దిగిపోయినాయి. ఆ కాయకి మా అత్తగారు పావు కేజీ మినపగుళ్ళని అయితే కనుక తీసుకుని నైట్నే నానబెట్టేసుకున్నారనమాట. కొంతమంది అర కేజీ తీసుకుంటారు. నేను ఇప్పుడు మా అత్తగారి స్టైల్లో అని చెప్పాను కాబట్టి అందరూ అర కేజీ వేస్తే ఇప్పుడు పావు కేజీ వేస్తుంది. అలాగని చెప్పి మీకు గుమ్మడికాయలు వడియాల్లో టేస్ట్ ఏమైనా డిఫరెన్స్ వస్తుందేమో అనుకుంటారేమో, అస్సలకే రాదనమాట, చక్కగా వస్తుంది. నేను క్రిస్పీగా ఎలా వచ్చాయి అన్నది కూడా చూపించేస్తున్నాను కదా, చూసేయండి. ఎస్పెషల్లీ మా అమ్మ కానీ మా అత్తగారు కానీ ఇంకెవరైనా కానీ వడియాలు ఇప్పుడు ఎందుకు పెడుతున్నారంటే ఎస్పెషల్లీ గుమ్మడికాయ వడియాలు మా బుడ్డోడికి ఇవంటే కనుక ప్రాణం అనమాట. చక్కగా తిన్నప్పుడు వాడు తిన్నప్పుడు ఒక 5 వేపామనుకోండి, చక్కగా హ్యాపీగా 5 వాడు ఎప్పుడు భోంచేస్తే అప్పుడు, లేదంటే కనుక స్నాక్స్ కింద కూడా వడియాలు పెట్టమంటాడు అనమాట. అంత ఇష్టం. మేము దానికి హ్యాపీగా ఫీల్ అయ్యి అందరూ అయితే కనుక ఇలా పెట్టేసి మా బుడ్డోడికైతే ఇస్తారనమాట. మనకి మార్నింగ్కి చూసారా చక్కగా గుమ్మడికాయ ముక్కలు అనేవి బాగా వచ్చేసినాయి కదా. ఇందులోకి పచ్చిమిరపకాయ, అల్లం, అలాగే జీలకర్ర పేస్ట్ని అయితే కనుక వేసేసుకొని, కొంతమంది నానబెట్టిన సగ్గుబియ్యం వేసుకుంటారు. మా అత్తగారు డైరెక్ట్గా అయితే కనుక సగ్గుబియ్యం వేసేసింది అనమాట. చక్కగా పువ్వుగా వస్తాయి అనమాట డైరెక్ట్గా వేయడం వల్ల. నానబెడితే ఏంటంటే కొంచెం జిగురుగా ఉండి అవి కొంచెం తొందరగా ఆరవు, సంథింగ్ ఏవేవో ఉంటాయని చెప్పి ఆవిడైతే కనుక డైరెక్ట్గా ఇలా వేసేస్తున్నారనమాట. అలాగే ఇప్పుడు మనం రుబ్బుకున్న పిండి ఏదైతే ఉందో ఆ పిండిని అంతటిని ఇందులో వేసేసుకొని, మీకు ఒకవేళ ఉప్పు సరిపోలేదు అనిపిస్తే కనుక కొంచెం ఉప్పునైతే కనుక యాడ్ చేసేసుకోండి, సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లో మనం ముక్కల్లో వేసినప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి సాల్ట్ని చూసుకొని యాడ్ చేసేసుకోండి. మనకి పిండి కన్సిస్టెన్సీ ముక్కలకి పిండి ఇలా పట్టేటట్టు ఉండాలి, అలాగే ఉండ అవ్వాలన్నమాట. చాలామంది ఏంటంటే స్ప్రెడ్ చేస్తూ ఉంటారు కదా, అలా స్ప్రెడ్ చేయొద్దు. ఇలా ఉండ చేసుకొని మనం ఎక్కడైతే వడియాలు పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ పెట్టేసుకోవడం. మా అత్తగారు ఇలాగా ప్లేట్ని తిరిగేసి దాని మీద ఇలా కవర్ వేసి పెడుతున్నారు. కవర్కి ఏంటంటే తొందరగా వచ్చేస్తాయి కదా, ఇలా కింద కూర్చొని అయితే కనుక పెట్టేసుకోవచ్చు. ఆ కాయకి మనకి ఇలాగా పెద్ద గిన్నె ఉంటుంది కదా, దాని మీద ప్లేట్లు ఉంటాయి కదా, ఆ ప్లేట్ మొత్తం వచ్చినాయి. ఇలా ఉండ చుట్టుకొని కొంచెం పైనుంచి ఇలా వదిలేస్తే కనుక కొంచెం స్ప్రెడ్ అవుతుంది కదా, అంతే. అంతకుమించి మనం ఏమి స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. దీంట్లో మొత్తానికి మనకి పిండి అనేది ముద్దకి అంటే ముద్ద అవుతుందా లేదా అన్నది చూసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంతే. చక్కగా ఇలా పెట్టేసుకొని ఎండలో పెట్టేసుకోవడమే. గట్టిగా ఎండ కాస్తే కనుక మూడో రోజుకి మనం వడియాలు వేపేసుకోవచ్చు. మేము పెట్టిన రోజు కొంచెం ఎండ ఉంది, తర్వాత కొంచెం కొంచెంగా అంటే వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఫైనల్గా ఒక 4 to 5 డేస్కి అయితే కనుక మా వడియాలు అయితే కనుక ఎండిపోయినాయి. ఫస్ట్ డే ఎండినప్పుడు ఒకసారి తీసి చూపిస్తున్నాను చూడండి, లోపల అనేది పచ్చిగా ఉంది. మనకి బాగా ఎండ ఉందనుకోండి ఆ పచ్చిదనం ఉండదు. బాగా ఎండ లేకపోవడం వల్ల మాకు థర్డ్ డేకి బాగా ఎండి అనమాట. థర్డ్ డే మనకి ఇలాగా కవర్ మీద పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇలా టర్న్ చేయగానే చక్కగా అయితే కనుక వచ్చేస్తున్నాయి. లోపల వైపు పచ్చి ఉంది కదా, దాన్ని ఒక పూట ఎండలో పెట్టుకుంటే అయితే కనుక ఖచ్చితంగా ఎండిపోయినాయి అనమాట. మనకి ఇంకెప్పుడైనా మీకు మధ్యలో ఒక్కొక్కసారి ఎండలో పెట్టుకున్నారనుకోండి సంవత్సరం మొత్తం వచ్చేస్తే, మాకైతే కనుక ఇవి సంవత్సరం మొత్తం రావు. ఎందుకంటే మా బుడ్డోడికి ఇష్టం కాబట్టి చక్కగా ముందుగానే తొందరగానే అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్కగా వేసేసుకొని అన్నం తినే ముందు వేపుకుంటే భలే ఉంటాయి అన్నమాట. నేను ఎక్కువగానే వేపి ఉంచి మా వాడు ఎప్పుడు అడిగితే అప్పుడు స్నాక్స్ కింద అయితే కనుక పెడతా ఉంటా. అంటే గుమ్మడికాయ కూడా తినడం చాలామంది పిల్లలు తినరు, వీడు తింటున్నాడన్న హ్యాపీనెస్ తోటి మేమైతే కనుక ఇలా చేసి వాడికి పెడతా ఉంటాం అన్నమాట. ఇంతే. ఇప్పుడు ఈ గుమ్మడికాయ వడియాలు ఎంత మంచిగా వచ్చినాయి అన్నది చూసేయండి. పిండి తక్కువ ఎక్కువ, పిండి ఎక్కువైతే మనకి గట్టిగా అయిపోతాయి అన్నమాట, పిండి తక్కువైతే విడిపోతూ ఉంటాయి. ఇప్పుడు మేము తీసుకున్న పావు కేజీ ఇందులోకి సరిపోయింది. చక్కగా పువ్వులాగైతే కనుక గుమ్మడికాయ వడియాలు వచ్చేసినాయి కదా. ఒకసారి నలిపి చూస్తాను చూసేయండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఇంతేనండి గుమ్మడికాయ వడియాలు. చక్కగా మీరు కూడా కొంచెం ఎండలు కాచిన తర్వాత హ్యాపీగా ట్రై చేసేయండి. ఎలా వచ్చినాయి అన్నది కామెంట్ చేసేయండి. Thank you so much.